ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో లైవ్ చూస్తున్నట్టయితే లైవ్ ఓకే, కానీ ఇక్కడ కళ్యాణ్ అలాగే తనుజ మధ్య ఒక టాస్క్ నడిచింది. ఆ టాస్క్ పూర్తయిన తర్వాత ఒక వింత సంఘటన జరిగింది. టాస్క్ గెలిచిన తర్వాత మామూలుగా ఆ రాణికి సంబంధించిన ఒక రెడ్ వెనకాల ఒక శారీ కొంగులాగా కడతారు కదా, అంటే రాజుకి కానీ రాణికి కానీ. అలా కట్టినప్పుడు ఏమైందంటే తనుజ లోపలికి వెళ్ళి సడన్గా చక్కగా మంచి ఎల్లో శారీ కట్టుకుని వచ్చిందనమాట. అంటే నిజంగా తను రాణి అయినా అన్నంత ఫీల్ వచ్చిందంట. అయితే తను అలాగా రాణిలాగా రెడీ అయిన తర్వాత బయట గార్డెన్ ఏరియాలో కూర్చుని ఆ ప్రజలందరినీ కూడా పిలిచింది విత్ కమాండర్ కళ్యాణ్. కళ్యాణ్తో పిలిస్తే అంటే మనకి పొద్దున ప్రోమో కానీ లైవ్ కానీ చూసినట్టయితే ప్రజలందరూ కూడా తిరుగుబాటు ప్రకటించారు కదా, మాకు అన్ని సమాన హక్కులు కావాలి, సమానత్వం ఉండాలి, అది ఉండాలి, ఇది ఉండాలి అని చెప్పేసి. అయితే అందరినీ పిలిచి మీకు ఏం కావాలన్నా నన్ను అడగండి, నేను చేసి పెడతాను మీకు, మీరు మాతో సమానం అని చెప్పేసి అందరికీ చెప్పింది అనమాట. అయితే తను చక్కగా నిజంగా ఒక ప్రిన్సెస్ లాగానే yellow sari, red colour back cloth ఇలాంటివి రెడీ అవ్వంగానే ఒక్కసారిగా కళ్యాణ్ మొహంలో ఆ ఒక రకమైన వెలుగు కనబడింది. అంటే బుగ్గల్లో బ్లష్ వచ్చిందంటారు చూసారా, అలాగా సిగ్గుపడుతూ చూశాడనమాట. నిజంగా చాలా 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 క్యూట్ కనిపించింది. అలాగే ఇంకా రితు కూడా ఈ అమ్మాయి ఎలా తయారైందిరా బాబు, నన్ను డామినేట్ చేస్తుంది అన్నట్టుగా తన ఫీలింగ్ వచ్చిందనమాట. కొంచెం జలసి అయితే తన చూపుల్లో కనిపించింది. మీరు కూడా ఈ ఫోటోలో చూడొచ్చు చాలా క్లియర్గా. ఇక ఆ తర్వాత తన ఎంట్రీ ఇస్తున్నప్పుడు గౌరవ్ అయితే వావ్ సూపర్ శారీ అన్నట్టుగా ఒక రియాక్షన్ ఇచ్చాడు. నిజంగా తను రాణిలాగే రెడీ అయినట్టు కనిపించింది. ఎందుకు అలా రెడీ అయింది, దీని వెనకాల ఒక కారణం ఉందన్నమాట. అదేంటంటే బిగ్ బాస్ మళ్ళీ కెప్టెన్సీ టాస్క్ సిద్ధం అవ్వండి అన్నట్టుగా చెప్పడంతో మళ్ళీ తనకి ఆ ప్లెషర్, అంటే అన్ని గేమ్స్ గ్రూప్స్గా ఆడటం కానీ లేకపోతే ఓటింగ్ కానీ ఇలాగా తన సొంత స్వయం కృషితో ఆడే గేమ్స్ చాలా తక్కువ ఉంటున్నాయి కదా. సో ఈ గేమ్లో తను ఆడి మంచిగా విజయం సాధించినందుకు చాలా హ్యాపీ ఫీల్ అయింది. కానీ ఈ టాస్క్ ఆడటానికి కూడా సుమన్ శెట్టి, భరణి గారు మెయిన్ రీజన్స్ అనమాట. ఎందుకంటే వాళ్ళిద్దరు స్టాండ్ తీసుకున్నారు, తనుజ అయినా అవ్వాలి లేదంటే దివ్య అయినా అవ్వాలి, వీళ్ళిద్దరు ఎవరో ఒకళ్ళు అవ్వాలి అంటే అప్పుడు గౌరవ్ తనుజాకి వేయడంతో ఇక తనుజానే కంటెండర్ అయిందనమాట. సో అలాగా అటు కళ్యాణ్ ఇటు తనుజ ఇద్దరు ఆడడంతో ఇద్దరిలో తనుజ సూపర్గా గెలిచింది. సో అది విషయాలు. ఈ శారీ మీకు నచ్చిందా, అంటే తనుజ వేసుకునే ఈ శారీ మీకు నచ్చిందా, మీ ఒపీనియన్ ఏంటనేది మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.